ఈ జీవులు ఇవన్నీ అవసరమా? మేము ఎంప్లాయీస్మే కదా, మాకు ఒక సంస్థ అనేది ఉన్నది కదా, మేము ఇందులో మాకు ఐడెంటిఫై ఉన్న మనుషులమే కదా, నాన్ ఐడెంటిఫై కాదు కదా. మేము ఎక్కడికి వెళ్ళినా RTC అనే చెప్తారు కదా. ఇంత బందోబస్తు ఎందుకు? మీకు అర్థమవుతుందా? మీరు మీడియా మిత్రులు మీరు అర్థం చేసుకోండి. ఇంత బందోబస్తు దేనికి? ఇది మా ఆఫీస్ అనే కదా. మా ఎండి సార్ తోని మాట్లాడడానికి, మా బాధ చెప్పుకోవడానికి కూడా మాకు రైట్స్ లేవా?
కలిసే ప్రయత్నం చేశారా Sajjanar గారు?
లేదండి, లోపలికి పంపించలేదు. మా ఈడీ సారే బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఏమైంది సార్ మాది, మేము మా బాధ చెప్తాము, మీరు ఎందుకు వచ్చారు బయటికి? నేను వెళ్ళాను సార్ లోపలికి, మీరు ఎందుకు వచ్చారు? మీకు ఆఫీస్ ఉంటది, మీకు క్యాబిన్ ఉంటది, మేము మీ దగ్గరకు వచ్చి మాట్లాడతాం, మీరు బయటికి రావాల్సిన పని ఏముంది అని అంటే, ఏమైద్దమ్మా మేము వస్తే ఏంటి, నేను మనదే కదా, మనదే కదా సార్ అని అంటే, మనదే అమ్మా, ఇది మన గేటే, మనమే చెప్పండి మీ బాధ ఏదో నేను వింటా కదా అని ఒక నవ్వు నవ్వారు సార్. అదేదో ఇచ్చాం సార్. గవర్నమెంట్ ఆర్డర్ కి కూడా విలువ లేదు, విలువ లేదు. 2 నెలలు అయిపోయింది గవర్నమెంట్ మాకు ఉద్యోగాలు ఏమని ఆర్డర్ ఇచ్చింది, నిన్నటితో ఆ గడువు కూడా అయిపోయింది.
ఎందుకు అంటే ఆ గవర్నమెంట్ మీకు ఆర్డర్లు ఇచ్చినా కూడా ఎందుకు Sajjanar గారు ఇలా చేస్తున్నారు?
ఆయన ఐపీఎస్, ఆయన ఉన్నత ఫస్ట్ గ్రేడ్ ఆఫీసరు. మేము చిన్న జీవితాలు సార్, చిన్న వాళ్ళని తొక్కాలనే చూస్తారు ఎవరైనా, కానీ మా సంస్థలో మా ఆఫీసర్ మమ్మల్ని ఇది చేయడం అదే సార్ బాధాకరము. అంత 35,000 40,000 ఉద్యోగం కూడా రాదు, జీతం కూడా రాదు మాకు. మా పిల్లల్ని చదువుకోవడానికి 2 పూటల భోజనానికే సరిపోయే జీవితాలు మాయి. మా మీద ఆయన వేస్తాడు, ఆయన ప్రయోగం చూపెడతాడు. మేము తప్పే చేసినాం. మేము 10 రూపాయల టికెట్, 20 రూపాయల టికెట్, 30 రూపాయల టికెట్, ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళు డ్రైవర్స్ ఉంటారు, డ్రంక్ అండ్ డ్రైవ్ వాళ్ళని అది ఎంత పర్సెంటేజ్ ఉన్నది చూసి వీళ్ళు పెడితేనేమో 90, 100 వస్తది, ట్రాఫిక్ వాళ్ళు పెడితే 30 వస్తది. చాలా అధికారులు చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తారు. RTC లో ఉద్యోగ భద్రత లేదు. చూడండి ఎట్లా దోస్తున్నారు, చూడండి ఎట్లా దోస్తున్నారు. పోలీసు వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మాకేంటి, మా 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 ఏంటి, మా ఉద్యోగాలు ఏంటి, మాకు సమాధానం చెప్పే అధికారే లేరు ఇక్కడ. ఏమన్నంటే పోలీస్ బందోబస్తు పెడతారు, మమ్మల్ని లోపలికి కూడా వెళ్ళనివ్వరు.
కనీసం మీ సమస్యలు విన్నవించుకోవడానికి కూడా ఎవరు లేరు.
ఆ ఒక్క ఈడీ సార్ ఆయన ఎప్పుడు మాతో సంవత్సరం నుంచి వస్తున్నారు, ఆ సార్ మాత్రమే వింటున్నారు. ప్రజావాణికి పోతే ప్రజావాణిలో కూడా అంతే. ప్రజావాణిలో ఒక సంవత్సరం తిరిగాము. ఐపీఎస్ దివ్య మేడం గారు కూడా అదే చూస్తున్నారు, అదే చెప్పారు.
మేము వరంగల్ నుండి వచ్చాము. మమ్మల్ని టికెట్ ఇష్యూల వల్ల డ్యూటీ నుండి తీసేశారు. సంవత్సరంన్నర నుండి ప్రజావాణి చుట్టూ తిరిగినాము. అక్కడ మేము వాళ్ళు ఇప్పుడు ఇస్తాము అప్పుడు ఇస్తామని చెప్పిండ్రు. జీవో కూడా వచ్చింది. జీవో ఏమని వచ్చిందంటే 30 రోజులల్లా కొంతమందిని, 60 రోజులల్లా కొంతమందిని తీసుకోవాలని వచ్చింది. నిన్నటితోనే 60 రోజులు కూడా గడిచిపోయింది. ఇప్పటి వరకు కూడా ఏమి ఎవరికి జాబులు కూడా ఇవ్వలేదు. దానివల్ల మళ్ళీ ఇక్కడికి బస్ భవన్ కాడికి వస్తే పోలీస్ బందోబస్తు పెట్టి మమ్మల్ని బయటికి నెట్టేస్తారు.
అంటే మీరు Sajjanar గారిని కలిసే ప్రయత్నం చేశారు అసలు?
పోనివ్వలేదు. పోదామని వస్తేనే మమ్మల్ని అసలు లోపలికి కూడా పోనివ్వకుండా ఐదుగురు పోన్లే అని చెప్తే ఐదుగురు కూడా ఆ లోపలికి పోయిన వాళ్ళకి కూడా మా మా ఈడీ సారు నాగయ్య సార్ని బయటికి పంపించి నలుగురిని కమిటీ మెంబర్లను వేసినాం కదా, అందులో ముగ్గురు సంతకాలు పెట్టిండ్రు, ఇంకొకరు పెట్టలేదు, అందువల్ల లేట్ అయిందని చెప్పి లోపలికి కూడా పోనీయకుండా గేటు కాడ నుండి సమాధానం చెప్పి పంపించిండు.
అంటే ఇప్పుడు జీవో విడుదలైంది, మీకు నెల రోజులనే మళ్ళీ మీ ఉద్యోగాలు మీకు ఇవ్వాలని చెప్పేసారు. అయినా కూడా ఎందుకు ఇట్లా చేస్తున్నట్లు?
ఇప్పుడు ఇక అది ఆయన పర్సనలా మరి మా మీద కక్ష కడతాండా, అది మాకు అర్థమైతలేదు.
కేవలం ఎంప్లాయీస్ నెలకు 20-30 వేలు సంపాదించుకునే మీ ఎంప్లాయీస్ మీద అతను కక్ష కట్టాల్సిన అవసరం ఏమో
తెలియదు సార్. ఇక ఆయన పోలీస్ అంతకుముందు మా వరంగల్లోనే చేసిండు, మంచి పేరు ఉండే సజ్జనార్ సార్. కానీ మరి RTC మీద పడి మా జాబుల మీద ఎందుకు ఇట్లా చేస్తాడో మాకు కూడా తెలుస్తలేదు. మరి ఆయనకు ఇయ్యాలని ఇవ్వము అంటే మేము ఏదో ఇప్పటివరకైనా కూలీ చేసుకునే బతుకుతాము. పిల్లలు అప్పుడు జాబ్ ఉన్నప్పుడు పిల్లలను మంచిగా చదివించుకునేది, జాబ్ లేక వేరే గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేసి ఇప్పుడు పిల్లలకు పెళ్లి చేసే టైం వరకు మాకు ఏది లేకుండా ఆధారం లేకుండా పోయింది. మరి మా మీదనే ఇంత కక్ష ఎందుకు కట్టిండో మాకైతే అర్థమైతలేదు. మరి కాకపోతే ఇయ్యను అనుకుంటే మేము చక్కగా ఏదో పని చేసుకునైనా బతుకుతాం కదా.
అంటే
జీవో ఇచ్చే ఇస్తే ఇస్తామని, లేకుంటే లేదు అని చెప్తే చక్కగా ఊరుకుంటాము.
మీకు ఏదో ఒక క్లారిటీ కావాలంటే
అన్ని ఉద్యోగాలలో అట్నే చేయాలి. ఒక RTC ఇదేం గవర్నమెంట్ అయితే కాదు కదా, ఇది ఒక కార్పొరేషన్, ప్రైవేట్ సంస్థ. దీని మీద ఇంత కక్ష కట్టాల్సిన అవసరం అయితే లేదు. మరి మాకు ఒకటి ఏదో ఒకటి క్లారిటీ ఇవ్వము అని ఒకటి జీవో వచ్చినాక ఎందుకు ఇస్తలేరు అన్నది మాకు అర్థమైతలేదు అంతే.
ఏం చెప్తారు సజ్జనార్ గారికి?
నేను నలుగురిని కమిటీ మెంబర్లను వేసిన, ముగ్గురు సంతకాలు చేసిండ్రు, ఒకరు చేయలేదు అని చెప్పి చెప్తాను. మరి ఆ ఒక్కరు ఎవరన్నది మాకు తెలుస్తలేదు మరి.